RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎస్ఆర్ నగర్లో తరుణ్ రాయ్ హత్య కేసులో ఇప్పుడు బాచుపల్లి జరిగిన దానికి ఇంటర్లింక్ అయితే ఉందని చెప్పొచ్చు. బాచుపల్లిలో తేజస్ అలియాస్ డీని అతి దారుణంగా ఇంట్లో నుంచి వెంబడించి మరి ఒక యువకులు హత్య చేయడం అయితే జరిగింది. పూర్తి కూడా తరుణ్ అన్నని చంపుతారనే ఉద్దేశంతోనే డి అనే వ్యక్తిని చంపడం అయితే జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, తేజస్ వాళ్ళ కుటుంబ సభ్యులు అలియాస్ డి, వాళ్ళ మదర్ కన్నీరు మున్నీరు అవుతున్నారు. చెప్పండి, గతంలో తరుణ్ చనిపోవడం జరిగింది. తరుణ్ చనిపోయినందుకు మీ కొడుకు కూడా దాంట్లో సంబంధం ఉందని A3గా అయితే దాంట్లో వేసి జైల్లో రిమాండ్కి తరలించడం జరిగింది. దాని తర్వాత ఏమైంది?
దాని తర్వాత బెయిల్ మీద బయటికి తెచ్చుకున్నా.
అక్కడ
నా కొడుకు నేనే సరెండర్ చేసిన, తీసుకెళ్ళి సరెండర్ చేసిన తర్వాత బెయిల్ మీద 20 డేస్కి బయటికి తెచ్చుకున్నా. 20 డేస్కి బయటికి తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఏమన్నా చేస్తారేమో నా కొడుకుని దాపెట్టుకుని ప్రగతి నగర్ అన్న ఊరెళ్ళిపోయినా.
ఆంధ్రాలో ఉన్నాడండి. వారం రోజుల కిందటే వచ్చాడండి ఇక్కడికి. ఆంధ్రాలో ఉన్నాడు, కాకినాడలో
వారం రోజులైంది.
అంటే ఇన్ఫర్మేషన్ ఎట్లొచ్చింది అంటే మీరు 2 నెలల తర్వాత ఫ్రెండ్స్ ద్వారా
ఉన్నాడు. ఫ్రెండ్స్ ద్వారా ఏదో ఇన్ఫర్మేషన్ జరిగిందండి. ఫ్రెండ్స్ ద్వారా ఇలా మొత్తం మీద ఆడిని మంచి చేసుకున్నాను ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి వీళ్ళు అక్కడ మందు అవి వేయించి వీళ్ళు ఉన్న చోటకి జాగ్రత్తగా వెనకాల వచ్చినట్టున్నారు.
పొద్దున
వీడు చూసుకోలేదండి ఇంట్లో.
అంటే ఏంటి మీ కొడుకు యాక్సెప్ట్ చేశారా తరుణ్ని నేను చంపాను అని చెప్పాడా?
లేదండి, లేదండి.
లేదు, నా కొడుకు మీద లంబటం వాళ్ళు ఆ బస్తీ వాళ్ళు చంపేస్తానని
అలా
ఆరోపించారు.
చెప్పారు. చంపేస్తానని చెప్పి యూట్యూబ్లో కూడా అన్నారు. చంపేస్తానంటే నా కొడుకు నేను దాచుకున్నా, ఊర్లో దాచుకున్నా, ఇక్కడ దాచుకున్నా.
తేజస్ని చంపేస్తానని చెప్పారండి వాళ్ళు.
నేను రాత్రి కొంచెం చిన్న పని మీద ఊరెళ్ళాను. ఊరు వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున 5:30కి ఫోన్ వచ్చింది, తేజ చచ్చిపోయాడా ఆంటీ అన్నారు. తేజ చచ్చిపోయాడు అంటే సరదాగా ఎవరన్నా ఫోన్ చేశారేమో అనుకున్నా, కానీ నా కొడుకు నాకు ఇంకా లేడు అనుకోలేదు.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు తేజ చనిపోవడం జరిగింది. ఇది ఒక గ్యాంగ్ వార్ లాగా అవుతుంది.
గ్యాంగే నా కొడుకు మీద
అంటే ఇప్పుడు ఈ గ్యాంగ్ వార్ వల్ల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలని కోల్పోతున్నారు. తరుణ్ని చంపారు అని చెప్పి ఒక కక్షతో తేజస్ని చంపారు.
చంపారండి.
ఇప్పుడు తేజస్ వాళ్ళ స్నేహితులు కూడా అదే అంటున్నారు, తేజస్ చనిపోయాడు కదా, మేము కూడా వాడిని చంపుతాము, ఎదుట వాళ్ళని
చంపాలి మేడం. నాకు ఒక్కగాను ఒక కొడుకు, నా కొడుకు కోసమే నా బతుకుతున్నా. మా ఆయన చనిపోయి 8 years అయింది. 8 years నాకు ఒక్కగాను ఒక పిల్లాడిని చూసుకుని నేను బతుకుతున్నా. నాకు న్యాయం చెయ్యాలి. నా కొడుకుని అంత ఘోరంగా నడి రోడ్డు మీద
అంటే న్యాయం అంటే ఏ విధంగా న్యాయం కోరుకుంటున్నారు మీరు?
లేదు ఒకటి చేయాలి మేడం. బెయిల్ మీద బయటకు వచ్చేయడమే కాదు, వాళ్ళకి శిక్ష అంతకు మించి చేయాలి మేడం. ఏం చేస్తారు మీరే చేయాలి.
అంటే చంపుకోవడమే దీనికి పరిష్కారం అంటారా?
మరి నా కొడుకుని దేని గురించి చంపారు? నా కొడుకు కదా ఎందుకు పెట్టారు? తండ్రి లేని పిల్లాడు. ఇప్పుడు నేను ఎవరి గురించి బతకాలి? ఎవరిని చూసుకుని బతకాలి? నాకు ఎవరున్నారు ఇంకా? నా కొడుకు ఒకడే. నాకు ఇంకా ఎంతమంది ఉన్నా నా కొడుకు సాటి రాడు కదా.
నీడకొచ్చి
చూస్తున్నారా, కన్నీరు మున్నీరు అవ్వడం అయితే జరుగుతుంది.
నా కొడుకు కావాలి నాకు.
వాళ్ళ కుటుంబం తరుణ్ని చంపారు అని తేజస్ని చంపడం.
విరిగిపోయింది బాడీ.
బిగిసిపోయింది బాడీ.
అంటే చెప్పారా ఎన్ని పోట్లు పొడిచారని ఏమైనా చెప్పారా?
నా కొడుకు నా చిన్నప్పటి నుంచి ఎంత పని కూడా చెప్పకండి.
చాలా కసిగా నరికేశారండి.
చంపారు, పొడిచి పొడిచి చంపారు.
చాలా కసిగా చంపారండి. ప్లాన్గా ఇంట్లో ఉన్నవాడిని పడుకున్నవాడిని ఫ్రెండ్స్ ద్వారా బయటికి పిలిపించి
అంటే ఆల్రెడీ 2 రోజుల నుంచే వీళ్ళకి ప్లాన్ నడుస్తుందంట.
నాతో చెప్పలేదు
శివ అన్న వ్యక్తి మీ ఇంటికి, అంటే మీకు తెలియని విషయం ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు చెప్పారు, మీరు లేని సమయంలో ఈ అబ్బాయిలంతా ఇంటికి వచ్చి తాగి కూర్చొని అక్కడ మొత్తం ప్లాన్ వేసుకున్నారు ఈ అబ్బాయిలని తెలుస్తుంది.
మేడం. నేను మార్నింగ్ 9:30కి డ్యూటీకి వెళ్ళానంటే ఈవినింగ్ మళ్ళీ 9కి వస్తాను. ఎందుకంటే నేను మా బాబుని చూసుకుంటూ ఉంటే నా ఇల్లు గడవదు. నాది 11,000 రెంటు, నా ఇల్లు గడవదు. నా కొడుకుని పెట్టుకుని ఇంట్లో ఉంటే జాగ్రత్తగా ఉండు నాన్న, ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా ఉండి నాన్న అని చెప్పుకుని వెళ్తున్నా. మధ్యలో మరి వాళ్ళ ఫ్రెండ్స్ని తెచ్చుకున్నా, ఎవరిని తెచ్చుకున్నారు నాకు తెలీదు, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏది నాతో చెప్పడం, నేను భయపడతానని. ఇలా ఇది మట్టికి తెలిసింది నాకు. అలా కనిపించాడు.
2 నెలలు అవుతుంది కదండి అతను బయటికి వచ్చి. దాని తర్వాత అతని ప్రవర్తన ఎలా ఉండే?
అసలు
బాగానే ఉంది, ఊర్లోనే ఉంచిన,
ప్రవర్తన
కాకినాడలో ఊళ్ళోనే ఉంచామండి.
ఇక్కడ ఉంచలేదు.
మా దగ్గరే ఉంచాం. మాది కాకినాడ అండి. అక్కడే ఉన్నాడు.
అంటే ఏమైనా రివెంజ్ లాగా ప్లాన్ చేసుకోవడం అట్లా ఏమైనా ఉండేనా?
అసలు ఏమీ లేదండి, మొత్తం మారిపోయాడు. మారిపోయి అక్కడే ఉన్నాడు, అక్కడే ఉంటానన్నాడు.
అతని పని అతను చేసుకున్నాడు.
వాళ్ళు యూట్యూబ్లో అన్నారు డీల్ గాని చంపేయాలని చెప్పారు, చెప్పిందే చేసేసారు.
అతని పని అతను చేసుకుంటున్నాడు. పాత యూట్యూబ్లో మీరు చూడండి తెలుస్తుంది కదా.
అవును, వాళ్ళు చెప్పారు, తరుణ్ స్నేహితులు చెప్పారు ఈ మాట, చంపేస్తాము అని చెప్పి. దాని తర్వాత అతని ప్రవర్తన ఎలా ఉండే? అంటే
మారాడు,
అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదండి, అసలు
ఇట్లా రౌడీజం చేయడము
అట్లా ఏమి లేదు, మారాడు.
ఏమీ లేదండి. అక్కడే కాకినాడలోనే ఉన్నాడండి, కాకినాడలో ఉన్నాడండి.
ఎందుకో తెలుసా, అవతలోళ్ళు, నేను ఒకటే మాట చెప్పిన, అవతలోళ్ళు కొడుకు పోయి వాళ్ళ బాధలో ఉన్నారు, నీకు 4 దెబ్బలు కొడితే తప్పేముంది, నువ్వు ఈ మాత్రం శిక్ష అనుభవించాలి, ఎందుకు వెళ్ళావా కొట్లాటలో?
ఇక్కడ అసలు లేదు. ఎవరన్నా ఒకటే అమ్మా
కానీ నేనే గొడవ చేసి 20 రోజులు నేనే
యా
అంటే
డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి మా బాబుని తీసుకొస్తున్నానని చెప్పి తెల్లవారుజామున 4 గంటలకి అలారం
సరెండర్ చేశారు,
సరెండర్ చేసి
పెట్టుకుని లెగిసి, నేను 9:30కి లెగిస్తాను డైలీ. తెల్లవారుజామున 4 గంటలకు అలారం పెట్టుకుని సార్కి ఫోన్ చేసి మా బాబుని తీసుకొస్తున్నానని ర్యాపిడో బుక్ చేసుకుని తీసుకెళ్ళి ఉంచాను.
అప్పగించారు,
అప్పు చెప్పేటప్పుడు ఒకటే మాట చెప్పిన, నా కొడుకు మీద ఒంటి మీద దెబ్బ పడద్దు సార్ అంటే, అలాగే దెబ్బ పడకుండా తీసుకెళ్ళి జైల్లో, సెంచులు కూడా జైల్లో వదిలారు. వదిలిన తర్వాత 20 డేస్ ఇద్దరు అడ్వకేట్లు పెట్టుకుని
బెయిల్ ప్రకారం తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఊరు పంపించేసుకున్నాను నేను.
ఇక్కడ లేడండి, అక్కడే ఉన్నాడు.
ఊర్లోనే ఉన్నాడు 2 మంత్స్.
అంటే మారాడా లేకపోతే మళ్ళీ
మారాడండి.
మారాడు.
అదే హత్య చేస్తా వేరే వాళ్ళని ఇట్లా ఏమైనా చెప్పాడా?
మహా లేదండి, అసలు లేదండి, అస్సలు లేదండి.
అదేమి లేదు, భయపడే వీళ్ళు. ఇంకా చనిపోయిన అబ్బాయి ఉన్నాడు కదా తరుణ్, వాళ్ళు ఇప్పుడు చంపేసిన వాళ్ళు, వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారంటే, ఎక్కడ దాక్కున్నారో లంచ్ కొడుకు అది ఇదని తిడితే, అప్పుడు ఏమన్నాడు తెలుసా, అన్న నా పరిస్థితి ఏం బాగాలేదు, నేను ఊర్లో ఉండట్లేదు, మీరు ఏదన్నా బెదిరించండి, నా పరిస్థితి బాగాలేదు, నేను ఎక్కడ ఉండట్లేదు, మా మమ్మీ నేను ఊరు వచ్చేసామని చెప్పాడు.
మీకు బెదిరింపు ఫోన్లు వచ్చాయి
కాకినాడ
వచ్చింది
చంపేస్తామని.
వచ్చాడు.
ఇన్స్టాగ్రామ్లోనే చేశారు, మామూలుగానే చేశారు, ఇప్పుడు చేసే చూపించారు.
అంటే ఇంత మారిన తర్వాత కూడా ఇంత దీన్ని ప్రొలాంగ్ చేస్తున్నారని చెప్పొచ్చా?
వాళ్ళు చంపేస్తామని చెప్పేసి
వాళ్ళు చంపేస్తానని
ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేసిన తప్పే మళ్ళీ ఇప్పుడు వీళ్ళే చేస్తున్నారు. తరుణ్ని చంపారు అని తేజస్ని డీని చంపడం జరిగింది. ఇప్పుడు తేజస్ని చంపారని చెప్పి వీళ్ళ స్నేహితులు కూడా వాళ్ళ ఉక్రోషంతో ఆవేదనతోని వాళ్ళు బయటకు వచ్చి మేము కూడా చంపేస్తామంటే ఇది ఎక్కడి వరకు న్యాయం చూడండి.
మరి సావు అనేది బాగాలే, మామూలుగా వస్తే అది వేరుంటుంది.
లేదండి, వీళ్ళు
ఈ చంపుకోవడం అంటే ఏంటి?
20 సంవత్సరాల బాబు, ఫిబ్రవరి 2కి 22 years 20 వచ్చింది ఫిబ్రవరి 2కి.
మనం ఉన్న ఇప్పుడు ఎక్కడనో ఊర్లో ఉండట్లేదు.
ఆ పిల్లోడి పరిస్థితి అది. మరి నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఎవరిని చూసుకుని బతకాలి నేను? మీరు న్యాయం ట్రై చేయండి అంతే. వాళ్ళ మట్టికి ఏదో ఒకటి చేయాలి.
మనం ఎక్కడో అడవిలో బతకట్లేదు, మనుషుల మధ్యలో బతుకుతున్నాం.
అవునండి.
అలాంటిది మనుషులు మనుషులే చనిపోతూ వాళ్ళు వాళ్ళే చంపేసుకుంటుంటే ఇది ఎంత
అలా కక్షలు తీర్చుకోవడం
చంపేసిన
దారుణమైన విషయము.
కరెక్ట్ కాదండి.
తరుణ్ చనిపోయాడు కదా, చంపేసిన షరీఫ్ బాగానే ఉన్నాడు, వాడిని వీళ్ళు ఏం చేయట్లేదు. వాళ్ళ మీద ఆ తరుణ్ అన్న అతని మీద, షరీఫ్ అన్న అతని మీద 40 మర్డర్ కేసులు ఎన్నో ఉన్నాయంట.
షరీఫ్ అవును, రౌడీ.
ఆడిని ఏం చేయలేక వెనకతలున్న పిల్లల్ని పట్టుకొని వాళ్ళు చంపడానికి ట్రై చేస్తున్నారు. నా కొడుకు మీదే కక్ష కట్టారు.
దీనివల్ల ఏమొస్తుంది? ప్రాణాలు పోతాయి కదా.
ఏమొస్తుందని నా కొడుకు మీద కక్ష కట్టారు. ఒక్కడే కొడుకు అని తెలుసు. నేను అదే బస్తీలో వాళ్ళ ఇంటి దగ్గరే నేను 7 సంవత్సరాలు వంట చేయడానికి వెళ్ళేదాన్ని. నేనేంటో నా కొడుకు ఏంటో తెలుసు వాళ్ళకి, తెలిసి కూడా చంపేశారు.
ప్రస్తుతం మీ డిమాండ్స్ అండి, మీ ఏ విధంగా న్యాయం కోరుకుంటున్నారు? అంటే వాళ్ళని పోలీసులు వాళ్ళని జైల్లో వేయాలని కోరుకుంటున్నారా లేకపోతే ఏంటి?
జైల్లో వేస్తే బెయిల్ వచ్చేస్తుంది మేడం. ఒక నెల అయినా 2 నెలలైనా నాకు కావాల్సింది అది కాదు. మీరు ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటారో, నాకు ఒక్కగాను ఒక కొడుకు, భర్త లేకుండా బతుకుతున్నాను. ఏ విధంగా మీ గవర్నమెంట్ న్యాయం చేస్తుందో చెయ్యండి. అలా చేయలేని రోజునే నేనేంటో వాళ్ళకి చూపిస్తా.
అదే విధంగా పిల్లలందరూ కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు. మా తోటి బ్రదర్ని చంపారని చెప్పి వాళ్ళు చాలా ఉక్రోషంతో మొత్తం మొత్తం అగ్రెసివ్గా అయిపోతున్నారు.
అది కరెక్ట్ కాదు కదండి. ఆయాసంతో పనులు అవి కరెక్ట్ కాదు కదా.
మరి వాళ్ళకి ఏం చెప్తారు? అంటే వాళ్ళకి ఏం చెప్తారు? మీరు తండ్రులే కాబట్టి మీరు అంటే మామయ్య, మీరు మామయ్య, మీరు అక్క, మరి ఆ పిల్లలకి ఏం చెప్తారు?
లేదండి, ఇప్పుడు ఏమే మా అక్క అండి, మా బావగారు చనిపోయి.
ఆ పిల్లలకి కూడా తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
అవునండి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధపడకూడదండి. ఇక న్యాయం అంటూ చట్టం ద్వారా జరగాలి తప్ప కుర్రోళ్ళతో వద్దండి,
కుర్రాలతో వద్దంటారు.
నేను అదే మాట చెప్తున్నా.
కక్షలు అయితే జరగకూడదండి. అదండి.
అంతే, ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగొద్దు.
మళ్ళీ వేరే తల్లిదండ్రులు ఎవరికీ జరగకూడదండి అది.
నా
అంతే.
అదండి,
కొడుకునైతే చాలా ఘోరంగా చంపేశారు. దానికి మట్టికి నాకు సమాధానం చెప్పవలసిందే. మీడియా ద్వారాగా చెప్తారా, గవర్నమెంట్ ద్వారాగా చెప్తారో? ఎందుకంటే నా కొడుకు ఇప్పుడు ఎట్లా ఉన్నాడో లోపల పొడిచి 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 చంపేస్తే ఎన్ని వేల
అదే చట్టం ద్వారాగా న్యాయం జరగాలి కానీ ఇలా కక్షల పక్షలతో వద్దండి.
సార్లు నా కొడుకు అమ్మ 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 అని కొట్టుకుని కొట్టుకుని రోడ్డు మీద కుక్క సాగు వచ్చాడో గుర్తుపెట్టుకుని న్యాయం చేయండి నాకంతే.
చూస్తున్నారు కదా, ఒక తల్లి ఆవేదన చూడండి. ఇదంతా ఒక గ్యాంగ్ లోకల్ వార్ లాగా జరుగుతుంది. ఒకరిని చంపారని ఇంకొకరు చనిపోతున్నారు. తరుణ్ణి చంపారు, తరుణ్ అన్నని చంపుతారా అని చెప్పి ఎవరైతే A3గా ఉన్నారో తేజస్ని చంపడం జరిగింది. తేజస్ని చంపుతారా అని చెప్పి అక్కడ ఉన్న స్నేహితులు అందరూ వాళ్ళందరూ అగ్రెసివ్గా ఉన్నారని చెప్పొచ్చు. మేము కూడా వాళ్ళని చంపుతామంటున్నారంటే ఎంతకాలం ఇలా ఒకరిని చంపారని ఒకరిని చంపుకుంటారంటే మనం మనుషులమా, అడవిలో బతుకుతున్నామా, లేకపోతే డెమోక్రసీ ప్రజల మధ్యలో బతుకుతున్నామా అనేది గ్రహించుకోవాలి. ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో బాచుపల్లి నుంచి ఎస్ఆర్ నగర్ వాళ్ళపైన ప్రత్యేక నిఘా పెడతామని అయితే చెప్పారు. ఇది ఇక్కడికితోనే ఆపివేస్తే ఉన్న ఎవరైతే గ్యాంగ్ వార్ ప్రస్తుతం ఖచ్చితంగా పోలీసులు దీనిపైన కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళ నిందితులని ఖచ్చితంగా శిక్ష వేయాలని కోరుకుంటూ కెమెరా శివత పెట్రిషా రిపోర్టింగ్, RTV Hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.